ముంచివేయను, ఏ తుఫానులైనను నన్ను ముంచివేయను. ఆదుకుని యేసయ్యా నీవే నడిపిస్తుండగా, ఆదుకుని యేసయ్యా నీవే నడిపిస్తుండగా, నీ పైన భారముంచి సాగిపోదను, నీ పైన భారముంచి. ఈ సంవత్సరంలో ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు. కారు మబ్బులు కమ్మిన, కారు మబ్బు కమ్మిన ఆశ చిచిన, కంట నీరు చిమ్మిన బాధ వచ్చిన, కారు మబ్బు కమ్మిన ఆశ చచ్చిన, కంట నీరు చిమ్మిన బాధ వచ్చిన, అడ్డులన్నీ ఉన్నను నన్ను ఆపజాలను, అడ్డులన్నీ ఉన్నను నన్ను ఆపజాలను, ఆదుకుని యేసయ్యా నీవు నడిపిస్తుండగా, ఆదుకుని యేసయ్యా నీవు నడిపిస్తుండగా, నీ పైన భారముంచి, నీ పైన భారముంచి సాగిపోదును. తీరం వైపుగా గమ్యం చేరగా, తీరం వైపుగా గమ్యం చేరగా, ఆదుకుని యేసయ్యా నీవే నడిపిస్తుండగా, ఆదుకుని యేసయ్యా నీవే నడిపిస్తుండగా, నీ పైన భారముంచి యేసయ్యా నీ పైన.
అలాగే నయమోను అనే ఒక కుష్ఠరోగం ఉన్నాడు. అతనికి ఎంత కోపము, కుష్ఠరోగం జబ్బులు ఉన్న వాళ్ళకి చాలా కోపాలు ఉంటాయి కదా. బాగున్నప్పుడైతే ఓర్చుకుని చక్కగా మాట్లాడతాం, కానీ ఒంట్లో బాగోలేని వాళ్ళ దగ్గర మాట్లాడమనుకో ఏమంటారు తెలుసా? వాళ్ళు ఉత్తినే కోపడిపోతారు. ఎందుకంటే వాళ్ళకున్న బలహీనతలు అలాంటివి. దేవుడికి స్తోత్రం చెప్పండి. నయమాను చాలా కోపగ్రస్తుడు, కానీ ఇశ్రాయేలు దేవుడి దగ్గరికి వచ్చి ఏడు సార్లు యొర్దాను నదిలో మునిగి తన జబ్బు అంతా కూడా పోగొట్టేసుకున్నాడు. నమ్మిన వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అద్భుతాలు చేసే దేవుడు ఆయన వచ్చి జీవితాలను మార్చాడండి. ద్వారకా అనే సత్క్రియలు చేసేటువంటి, ధర్మ కార్యాలు చేసేటువంటి ఆమె జబ్బు పడి చనిపోతే పేతురు వచ్చి ఆమె గురించి ప్రార్థన చేశాడు. దేవుడికి స్తోత్రం చెప్దాం. తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఆ ద్వారక ఏం చెప్పబడింది? బ్రతికించబడింది.
ద్వారక ఏం చేయబడిందండి? బ్రతికించబడింది. దేవుడికి మహిమ కలుగును గాక. అలాగే ఐనోయ అనేటువంటి ఒక వ్యక్తి పక్షవాయువుతో ఎనిమిది ఏళ్ళ నుండి పడిపోయి ఉన్నాడు. అతని దగ్గరికి పేతురు వెళ్ళాడండి. ప్రార్థన చేయగానే ఏం జరిగిందంటే పక్షవాయువు నుండి విడుదల పొందుకున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. అప్పుడు పేతురు అంటాడు, ఐనోయ, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరిచెను. ప్రార్థన చేసింది ఎవరు? దైవజనుడు పేతురు. స్వస్థపరిచింది ఎవరు? దేవుడు. అలాగే ఇక్కడ ఎవరికైనా ఏదైనా పరిస్థితులు బాగోకపోతే సంఘం ప్రార్థన చేసినా, సేవకుడు ప్రార్థన చేసినా వారి పట్ల దేవుడు కార్యాలు చేస్తాడు. నమ్మిన వారు దేవుడికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఏం చేయాలి? ప్రార్థన చేయండి అమ్మా. అంటే ఏమండి ఏ ప్రార్థన? ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి. హల్లెలూయా. మీకు నేను నమ్మే చెప్తున్నాను దేవుని బిడ్డలారా, అదే ఒంటి గంటకు ఏం జరిగిందంటే కుమారుడు బ్రతికాడు. నమ్మిన వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. నమ్మకం ఉందా? నమ్మకం ఉంటే దేవుడు గొప్ప కార్యాలు మందిరములో చేస్తాడు. అందుకే ఆయన వచ్చాడండి లోకములోనికి, మనల్ని శాపము నుండి విడిపించడానికి, వ్యాధి బాధల నుండి విడిపించడానికి, నెమ్మదిని అనుగ్రహించడానికి, ప్రజలందరికీ సంతోషాన్ని ఇవ్వడానికి వచ్చాడు. యేసయ్యకి స్తోత్రం చెప్తారా? దేవుడికి మహిమ కలుగును గాక. ఈ సంతోషం కావాలా? ఈ సంతోషం కావాలంటే యేసుని నీ హృదయంలోనికి ఆహ్వానించు. ఇదిగో నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈరోజు నీ కోసమే పుట్టాడు అని అనుకుంటే, ప్రభువా నా హృదయాన్ని తెరువు నాయన, నా జీవితాన్ని మార్చు నాయన, నాలోనికి రండి నాయన, నాలో జన్మించు ప్రభువా, నన్ను ఆశీర్వదించు ప్రభువా అని అడిగితే యేసయ్య నీలోనికి వస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పాపాత్మురాలైనటువంటి ఆ స్త్రీ జీవితంలోనికి వెళ్ళాడు. దేవుని బిడ్డారా, ఆ జక్కయ్య యేసును చూడాలనుకున్నాడు. అంతే, యేసయ్య ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి జక్కయ్య త్వరగా దిగు అంటే, ఏమండి నన్ను చూడడు కాదనుకున్నాడు, కానీ అందరు హృదయాలు ఎరిగిన వాడు కాబట్టి జక్కయ్య త్వరగా దిగు అంటే వెంటనే దిగి వచ్చేసాడు. వెంటనే హృదయం ప్రభుకి ఇచ్చేసాడు. దేవుడికి మహిమ కలుగును గాక. చాలా మంది అంటారండి, యేసయ్య అయితే గొప్పవాడండి, యేసయ్య అయితే మంచివాడండి, యేసయ్య అయితే అద్భుతాలు చేస్తాడండి, కానీ రాలేకపోతున్నామండి. ఏం చేస్తున్నారంట? కానీ రాలేకపోతున్నామండి అంటే ఏదో మాకు ఇంకా పుట్ట ఉంది కదండి. ఏ పుట్ట? ఉప్పు లేని పుట్ట.
ఏ ఏ లేని పుట్ట? ఆ కొద్ది కూరలు ఉప్పు వేయలేని పుట్ట ఉంది కాదండి. వాళ్ళు మాత్రం అడ్డెట్టేస్తున్నారండి. వద్దారనుకుంటున్నా కానీ రాలేకపోతున్నారండి. దేవుడికి స్తోత్రం చెప్తారు. వస్తే ఆయనకి చోటు ఇస్తే ఆయన ఆయన సన్నిధిలో కూడా ఏమిస్తాడు? చోటు ఇస్తాడు. ఈరోజు నీ ఇంట్లో ప్రభువుకు కాస్తంత చోటు ఇచ్చావనుక, నువ్వు చనిపోయిన తర్వాత పరలోకములో ఆయన ఇంటిలో నీకేమిస్తాడు? చోటు ఇస్తాడు. నన్ను వేరుకట్టుగా దేనికి స్తోత్రం చెప్తాను. హల్లెలూయా.